జిల్లా తునిలో ఫ్రీ చికెన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎలాంటి వైరస్లు ఉన్నా డెబ్బై డిగ్రీల వేడిలో తయారు చేయడం ద్వారా ఎలాంటి సమస్యలు ఉండవని నిర్వాహకులు చెబుతున్నారు. మరోపక్క chicken fry, chilli chicken, egg తినేందుకు తుని ప్రధాన రహదారిపై ప్రజలు బారులు తీరారు. వెంకటేశ్వర హెచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. రెండు వందల కేజీల చికెన్ మరియు రెండు వేల ఎగ్స్ పంపిణీ చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కొన్ని రోజులుగా జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ కొనసాగుతోంది. ఈ భయంతో చికెన్ కు ప్రజలు దూరంగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వారికి అవగాహన కల్పించేందుకే ఈ కార్యక్రమం పెట్టినట్లు నిర్వాహకులు తెలిపారు.
మనకి చికెను అనేది తిన్ తినడం వల్ల బర్డ్ ఫ్లూ ఇలాంటి వ్యాధులన్నీ వస్తున్నాయని చాలా మంది అపోహలు ఫాలో ఉంటున్నారు. కావున కొన్ని నియమాలు పాటించడం వల్ల మనకి ఇలాంటి వ్యాధులు అనేవి రావు. అలాగే మనకి చికెన్ వల్ల వస్తుంది అనేది అపోహ. అలాగే మనకి ఇలా ప్రభుత్వం వారు చెప్పినటువంటి డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నిర్వహించినటువంటి చికెన్ ని తినడం వల్ల ఎటువంటి వ్యాధులు రావు. మనకి డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఏ విధమైనటువంటి బ్యాక్టీరియా అనేది కూడా నశించబోతుంది అనేది మీకు తెలియకావాలి. ప్రస్తుతం మనకు ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా ఎప్పుడూ మనకి ఇలా అపోహ వల్ల వచ్చినవే.